ప్రభుత్వ సలహాదారు, సకల శాఖ మంత్రిగా గుర్తింపు పొందిన సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. రూల్స్ పాటించే వాళ్ళు వైకాపా కౌంటింగ్ ఏజెంట్లుగా వద్దంటూ సజ్జల చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం నేతల ఫిర్యాదు మేరకు తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు.
ప్రతిదీ మన ఆ టార్గెట్ మనది ఇది అనే దృష్టిలో పెట్టుకుని దానికి తగినట్టు తెలుసుకోండి. అవతల వాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి, ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం. మనది ఒకటి వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి, ఏమేం చేయొచ్చో దానికి మనకు కావాలి. ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలవాడు ఆటలు సాకుండా చేసేట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. కౌంటింగ్ ఏజెంట్ తన వంతు పాత్ర పూర్తి పోషించేట్టు మనం ఎట్లయితే ఇక్కడ డిస్కస్ చేసుకుంటామో మీరు కిందికి వెళ్ళి వాళ్ళు కూడా అది ఎక్కించాలి బాగా. ఒక పొరపాటున మనం ఒకటి ఆర్గ్యూ చేసినా పర్లా, కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు.
బాధ్యత గల ప్రభుత్వ సలహాదారు పదవిలో ఉంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. కౌంటింగ్ కేంద్రాల్లో ప్రతిపక్షాల ఏజెంట్లతో వైకాపా ఏజెంట్లను గొడవలకు ఉసిగొల్పేలా సజ్జల వ్యాఖ్యలున్నాయని తెలుగుదేశం లీగల్ సెల్ తరపున న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ, మాజీ మంత్రి దేవినేని ఉమా తాడేపల్లి పోలీస్ స్టేషన్లో గురువారం నాడు ఫిర్యాదు చేశారు. సజ్జల వ్యాఖ్యలు ఓట్ల లెక్కింపు రోజున రెండు వర్గాల మధ్య గొడవలకు దారితీసే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ మేరకు తాడేపల్లి సీఐ బత్తుల కళ్యాణ్ రాజు కేసు నమోదు చేశారు. ఐపీసీలోని వివిధ సెక్షన్ల కింద క్రిమినల్ కేసు నమోదు చేశారు. సకల శాఖ మంత్రిగా, అప్రకటిత పోలీస్ బాస్గా 5 ఏళ్లుగా పోలీసు శాఖలో నియామకాలు, బదిలీల నుంచి అరెస్టుల వరకు అన్నీ దగ్గరుండి నడిపించిన సజ్జలపైనే పోలీస్ కేసు నమోదు కావడం చర్చనీయాంశమైంది. తాడేపల్లి అనేది రాజధాని పరిధిలోకి వస్తుంది. ముఖ్యమంత్రి జగన్ అక్కడే నివసిస్తున్నారు. వైకాపా ప్రధాన కార్యాలయం కూడా అక్కడే ఉంది. అంటే ఇది జగన్ కి పులివెందుల తర్వాత మరో ఇలాకా లాంటిది. అలాంటి చోటే జగన్ సన్నిహితుడు సజ్జలపై కేసు నమోదు కావడంతో తీవ్ర చర్చ జరుగుతోంది. పేరుకే సలహాదారైనా ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రతినిధుల కంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో సజ్జలకే అధిక ప్రాధాన్యం దక్కేది. సజ్జల ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్లినా కారు దిగేసరికి పోలీసులు సెల్యూట్ చేసేవారు. అయితే పోలీసుల పక్షపాత వైఖరిని గతంలో కోర్టులు తప్పుబట్టడం, ఎన్నికల సంఘం కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందనే ఊహాగానాలు చెలరేగుతున్న వేళ వైకాపాకు కొమ్ము కాస్తే ఇబ్బందులు తప్పవని గ్రహించిన పోలీసులు చట్టాన్ని అమలు చేసే పనిలో పడ్డారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతేగాక ఉన్నతాధికారులు కూడా కేసు నమోదు విషయంలో పచ్చజెండా ఊపినట్లు సమాచారం. అందుకే తాడేపల్లి పోలీసులు కూడా ధైర్యంగా Mundhadugu వేశారని తెలుస్తోంది. పోలీసు శాఖలో మార్పునకు ఇదే నిదర్శనమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.